నిన్న మన మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు గారు మన నషాగే ఎస్పీ గారిని కలిసి ఇనిమల గ్రామానికి చెందిన అనిల్ చౌదరిని పోలీస్ స్టేషన్ లో హింసించారని ఎస్పీ గారి కంప్లైంట్ చేశారు అయ్యా బ్రహ్మాయుడు గారు మీరు ముందర మీ అనిల్ చౌదరి అనే అబ్బాయి ఏం చేశారని తెలుసుకోండి అతను పవన్ కళ్యాణ్ గురించి ఎలా మాట్లాడారో ఇది నీ కార్యకర్తలు మాట్లాడే విధానం ఇది ఈ విషయం మీద మా మనోభావం దెబ్బతిని మేము టెన్షన్లో కేసు పెడితే పోలీసుని పిలిచి విచారించడం అది కూడా తప్పేనా అసలు మీరు చెప్పిన విధంగా ఈ అని లేని అబ్బాయి గతంలో ఎన్ని తప్పులు చేశాడో మీ ప్రభుత్వంలో ఎన్ని చేశాడో తెలుసా మీకు కరోనా టైంలో కేంద్ర ప్రభుత్వం ఒక రేషను రాష్ట్ర ప్రభుత్వం రేషన్ రెండు రేషన్ ఏమని పంపిస్తే మధ్యలో రామాదేవి అని అమ్మ ఆమె రేషన్ కోసం వస్తే ఒక రేషన్ ఇస్తే రెండు రేషన్ అడిగినందుకు ఆమెను కొరతే కాకుండా ఆమె కోడలు ఐదు నెలల కడుపు పోవడం కూడా కారణం అనేది దీని మీద కూడా మేము కూడా ఎస్పీ గారు విచారణ జరిపించాలని కూడా మేము కూడా డిమాండ్ చేస్తున్నాము ఇలాంటి వాళ్ళందరినీ నువ్వు ప్రోత్సహించడమే కాదు ముందర నువ్వు ఎస్పీ గారి దగ్గర పోయేటప్పుడు నీ కార్యకర్త ఏం చేశాడు ఎలా మలుచుకున్నాడో కనుక్కోకుండా నువ్వు పోయి ఎస్పీ గారికి మాట్లాడటం అదే కాకుండా అనిల్ నా అబ్బాయి కూడా రౌడీ షీట్ ఉంది ఇతనికి ఇతను ఎనిమిది ఎన్నెన్నో అక్రమాలు చేశాడు అలాగే ఈ రోజున నువ్వు గోరకుంట అనమయ్య ఎలక్షన్ అయిపో మీ మీద సజ్జలకు రిపోర్ట్ చేసిన వాళ్ళు ఇతను ఒకడు మళ్ళా నీకు ఎవరు లేక అలా తీసుకొచ్చుకొని ఈ రోజు నేను కూటమిని ఇచ్చేయాలని చూస్తున్నారు వినకొండలో జీవి ఆంజనేయుర్ గారు శుభ్రపాలన చేస్తున్నారు ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీస్ శాఖలో కూడా ఎస్ఏలు సిఎల్ గారు ఇద్దరు కూడా ఎంత క్రమశిక్షణతో వినకున్న చేస్తున్నారు మీ రౌడీజం చేపించింది మీ కాలంలోనే తప్పితే ఇప్పుడు ఎప్పుడు కూడా రౌడీజం వినకంలో జరగలేదు అది ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాలా ఇలాగే కాదు ఈ నెలలో మన నామినేషన్ అయిపోయిన రోజు కూడా దర్శాపు ముగ్గురిని ఈ అనేక ఆధ్వర్యంలో కొట్టించిన సంగతి కూడా అందరూ తెలిసే విషయమే అలాంటో ఎలకేసుకొని వచ్చి మీరంతా కూడా అంటే మొన్న కూడా తెలియ కోసం వచ్చారు అంజావాళ్ళని రౌడీ శేఖర్ ని దత్తితే మామూలు ప్రజలు పట్టించుకునే పరిస్థితులు మీరు లేరు మీ వైసీపీ పార్టీ బతికించుకోవడానికి మీరు ఎన్నో తిప్పలు పడుతున్నారు ఎన్ని చేసినా జనానికి అందరూ తెలుసు ఎందుకంటే మీరు మాట్లాడే మీ పార్టీ నాయకులు మాట్లాడే విధానం మొన్న మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ కూడా ఏ విధంగా మాట్లాడారు రాష్ట్రం మొత్తం చూస్తుంది మీరు ఎంత కాడికి రౌడీజంగా లేకపోతే ఎవరిని తిట్టుకుంటా భయపెడతా బతకాలనుకుంటున్నారు ఇక్కడ భయపడటానికి ఎవరు లేరు మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఈ రోజున మన సీఎం చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ఎంత దోహదపడుతున్నారు మరి పవన్ కళ్యాణ్ గారు తన సొంత నీదు చివరికి తన శాలరీ కూడా దాదాపు నలభై మంది పిల్లలకి ప్రతి నెల ఇదే వేల ఇస్తున్నాడు ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారి మీద ఎవరైనా అవాకులు చవాకులు పెడితే వైసీపీలో ఒకటే చెప్తున్నాం ఇక్కడ ఎవరు ఊరుకునే పరిస్థితి అయితే లేదు మీరు ప్రాక్ష పరిపాలన చేశారు ఈ రోజున మంచి పరిపాలన జరుగుతుంది మరీ ముఖ్యంగా వేనుకొండలో బొల్ల బ్రహ్మనాయుడు గారు భయపడిపోతున్నారు ఆంజనేయుల గారు చేస్తున్న సంవత్సరాలలోనే ఆంజనేయుల గారు వినకొండకి ఎన్నెన్ని పనులు చేశారు మరి అభివృద్ధి పనుల మీద బ్రహ్మనాయుడు గారు అయినా సరే ఎవరైనా సరే సవాల్ ఇస్తున్నావు రాండి మా అభివృద్ధి ఎంత జరిగిందో మీ అభివృద్ధి ఎంత జరిగిందో చెప్తాము మీరు రెచ్చగొట్టడం ముఖ్యంగా బ్రహ్మణేడి గారు మీరు రెచ్చగొడతామన్న మాట మాత్రం మారుకోండి లాన్ రాజు మన ఇద్దరు సీఎలు బ్రహ్మాండంగా లాంగ్ రాజు వెళ్ళకొండలు ఎవరు తప్పు చేస్తే వాళ్ళని ఇది చేస్తున్నారు మన కొండ మీద పండగ కూడా అద్భుతంగా లా అండ్ చేసి ఇద్దరు సీఎంలకు కూడా మా జనసేన పార్టీ నుంచి ప్రత్యేక కృతజ్ఞత చెప్పుకుంటూ అభినందన చెబుతున్నాము అలాగనే బ్రహ్మనాయుడు గారు పవన కళ్యాణ్ గారి జోలికి గాని వైసీపీ కార్యకర్తలు అవాక చొకలు పెట్టేయని చెప్తున్నాను జన సైనికులారా మీరు ఎక్కడ పేపర్ అవసరం లేదు పవన్ కళ్యాణ్ గురించి ఎవరు తప్పగా అన్నా గానీ ఎమ్మటి మా దృష్టికి తీసుకురావాలని కోరుకుంటూ మన జీవి ఆంజు గారు మన వినుకొన్నని ఎంతో అభివృద్ధి చేయాలని చూస్తున్నారు అది ఓడ్చుకోలేని బల్లా బ్రహ్మనాయుడు ఏది పోతే అది మాట్లాడుతున్నారు అయ్యా బ్రహ్మనాయుడు గారు మీ ఐదు సంవత్సరాలు పరిపాలన చూసాం విలేకరులతో ఎక్కడ మాట్లాడారు ఎవరితో ఎక్కడ మాట్లాడారు నోటికొచ్చిన బూతులు మాట్లాడటం మీ సంస్కృతి ఈ రోజున జీవి ఆంజేయులు గారు అందరితో సమానంగా మాట్లాడుతూ సమానంగా పరిపాలన చేస్తూ అందరూ కూడా ఎక్కడ పట్టినా కానీ జీవి ఆంజనే గారు లాంటి ఎమ్మెల్యే కావాలని కోరుకున్నారు ఇక మీకు అయిపోయింది చాట్లు మీరు ఎన్ని చేసినా ఏమి చేసినా వినకొండలో గెలిచే పరిస్థితి మాత్రం మీకు లేదు మీ రోడ్డు మూలక కూడా చెప్తున్నాం అలాగే వైసీపీ కార్యకర్తలు కూడా చెప్తున్నాం అయ్యా మీరు ఆయన మాట్లాడదా నమ్మి మీ భవిష్యత్తుని కాల్ చేసుకోవచ్చు తెలుపుకుంటున్నాను జై హింద్